అందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం, ఆయన విధానాలు రాష్ట్రానికి, ప్రజలకు, ప్రజాస్వామ్యానికి, రాజకీయాలు కూడా చాలా ప్రమాదకరంగా తయారైనవి. ఆయన రాజకీయాలు కొనసాగితే రాష్ట్రానికి ప్రమాదం, రాష్ట్ర ప్రజలకు ప్రమాదం, రాజకీయ రంగానికి కూడా ప్రమాదం అని చెప్పి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన యొక్క అరాచక విధానాలు, దోపిడీ విధానాలు, అహంకార విధానాలు ఈ రాష్ట్రానికి మంచిది కాదు. అధికారం ఉన్నప్పుడు రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టి కేవలం వ్యక్తిగత ప్రయోజనాల కోసం, తన సొంత సంపదను పెంచుకోవడం కోసం అనేకమైనటువంటి తప్పుడు విధానాలు పాల్పడ్డారు. ప్రజలకు మాత్రం అన్ని రంగాల్లో అన్యాయం చేశాడు. రాష్ట్రాన్ని పూర్తిగా వెనుక్కు తీసుకెళ్ళిపోయాడు. అభివృద్ధి శూన్యం చేసి పెట్టాడు. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజా తీర్పును గౌరవించకుండా ప్రజా తీర్పును అపహాస్యం చేసే విధంగా ఈరోజు ఆయన ప్రవర్తిస్తూ ఉన్నాడు. రాష్ట్ర శాసనసభకు వెళ్ళడు, ప్రతిపక్ష హోదా కావాలంటాడు. ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. ముఖ్యమంత్రి పదవి అయినా ప్రతిపక్ష నాయకుడి పదవి అయినా ఇవ్వవలసింది ప్రజలు. 19 అసెంబ్లీ స్థానాలు గెలిచిన పార్టీ నాయకుడికే ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కుతుంది నిబంధనల ప్రకారం. అయితే ప్రభుత్వం ఇవ్వలేదనో, స్పీకర్ ఇవ్వలేదనో, లేదా కోర్టులు ఇవ్వలేదని చెప్పి నేను అసెంబ్లీకి పోనని చెప్పేటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయనతో పాటు ఇంకో 10 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళు కూడా వెళ్ళరు. మరి ఈయనంటే ప్రతిపక్ష నాయకుడు, ఈయన లేదు కాబట్టి నేను పోలేదు అనొచ్చు. మరి మిగతా 10 మంది ఎమ్మెల్యేలకు ఏమైంది? 10 మంది ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు శాసనసభ్యులుగా. మరి మీరు శాసనసభకు ఎందుకు వెళ్ళరు? అలాంటప్పుడు మీరు రిజైన్ చేయండి, రాజీనామాలు చేసి ఇంట్లో కూర్చోండి అని చెప్పి మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రజా సమస్యల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైకాపా ఎమ్మెల్యేలకు శాసనసభకి వెళ్ళి ప్రభుత్వ దృష్టికి ప్రజా సమస్యలు తీసుకొచ్చేవాళ్ళు. ఒకవేళ ప్రభుత్వ విధానం లేదని తప్పున్నా, పరిపాలన తప్పులున్నా మీరు శాసనసభలో ప్రభుత్వాన్ని నిలదీయచ్చు, ఆ అవకాశం మీకు ఇచ్చారు ప్రజలు. అయితే దాన్ని పక్కన పెట్టి ప్రతిరోజు ప్రెస్ మీట్లను లేదు సోషల్ మీడియాలో ప్రభుత్వం పైన, ప్రభుత్వం చేసే కార్యక్రమాలపైన తప్పుడు ప్రచారాలు చేసుకుని రాజకీయ పబ్బం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి విషయంలో కూడా ప్రతిరోజు తప్పుడు ప్రచారాలే, రోజుకు ఒక డ్రామా, పూటకు ఒక తప్పుడు ప్రచారం చేసుకుంటూ రాజకీయాలు కొనసాగాలనుకుంటే అది సాధ్యం కాదు, ప్రజలు హర్షించరు. నిన్న మొన్న చూసాం, అమెరికా నుంచి 750 తప్పుడు పోస్టులు పెట్టారు. యూరియా కొరత లేకపోతే యూరియా కొరత ఉందని చెప్పి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. మరీ ఘోరమైన పరిస్థితి ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా కరెంటు కోతలు లేవు, అయినా కూడా ఎక్కడో కరెంటు కోతలు ఉన్నట్టుగా ఆన్లైన్ ఎగ్జామ్ పోతే నెట్ లేకుండా, కరెంట్ లేదు కాబట్టి నెట్ లేకుండా ఎగ్జామ్ రాలేకపోయినట్టుగా, మరి ఎవరికో ఒక ఆమెకు ప్రసవం చేయలేకపోయినట్టుగా రకరకాలుగా తప్పుడు ప్రచారం చేశారు. మరి నిన్న మొన్న చూసినప్పుడు మనం తిరుపతి కరుణాకర్ రెడ్డి గారు 20 సంవత్సరాల ముందు ఉన్నటువంటి శనీశ్వర విగ్రహం దగ్గరికి వెళ్ళి అక్కడ మందు బాటిలంతా పక్కన పెట్టి చెప్పులు పక్కన వేసి దాని ఫోటోలు తీసి మరి అక్కడ విష్ణుమూర్తి గారికి స్వామికి అన్యాయం జరిగిపోయినట్టుగా అక్కడ అపవిత్రం చేసినట్టుగా తప్పుడు ప్రచారం చేశారు. మరి ఇప్పుడు మెడికల్ కాలేజీల పైన పెద్ద ఎత్తున తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రతి జిల్లా కూడా ఒక మెడికల్ కాలేజీ ఇవ్వడం అనేది సాంప్రదాయం. జిల్లాలు డివైడ్ అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేశారు. అందులో ఆ 17 మెడికల్ కాలేజీలకు 8,480 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంట్లో కేవలం జగన్మోహన్ 5 సంవత్సరాల్లో 1,451 కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు. అది కూడా కేంద్ర నిధులు. కేంద్రం ఇచ్చిన నిధులు 975 కోట్లు, పీజీ మెడికల్ సీట్ల నిధులు మళ్లింపు చేసి 476 కోట్లు, అంటే 1,450 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన దాంట్లో జగన్ ప్రభుత్వంలో రాష్ట్ర వాటా ఒక్క రూపాయి కూడా లేదు. దాంతో 5 కాలేజీలు మాత్రమే ప్రవేశాలు వచ్చాయి. ఒక కళాశాల కూడా పూర్తి స్థాయి నిధులు ఖర్చు పెట్టలే. మిగతా 12 కళాశాలలకు కనీసం 17% డబ్బులు ఖర్చు పెట్టకపోవడంతో అనుమతులు రాలేదు, ప్రవేశాలు రాలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఆ 10 కళాశాలను కూడా పీపీపీ పద్ధతిలో మరి దాన్ని నిర్మాణాలు కొనసాగించి అక్కడ కాలేజీలు స్థాపించాలని చెప్పి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పీపీపీ విధానం అనేది కేవలం మన రాష్ట్రంలోనే కాదు, కర్ణాటకలో 12 కాలేజీలు, ఉత్తరప్రదేశ్లో 12 కాలేజీలు పీపీపీ మోడల్లో నిర్మిస్తూ ఉన్నారు. అంటే పీపీపీ మోడల్ అంటే ప్రైవేటీకరణ కాదు, దాంట్లో ప్రజల భాగస్వామ్యం, ప్రభుత్వ భాగస్వామ్యం, అదేవిధంగా ప్రైవేట్ పెట్టుబడులు ఉంటాయి. నిర్వహణ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతుంది. మెడికల్ కళాశాలలో మెరుగైన వసతులు వస్తాయి. ఆ ఉద్దేశంతో మరి ప్రభుత్వం దాన్ని పీపీపీ పద్ధతిలో తీసుకురావడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అక్కడ మిగతా 12 కళాశాలలో కూడా పనులు ప్రారంభించాలంటే ఇంకొక 7,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. అంత డబ్బు పెడితేనే కానీ అవి మరి <coughs> వాస్తవంలోకి రావు. కాబట్టే ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుంటే దాన్ని వక్రీకరించి మరి 10 కళాశాలను కూడా మేము ప్రారంభిస్తే దాన్ని ఇప్పుడు ప్రైవేటీకరణ చేసేస్తున్నారు చంద్రబాబు అని చెప్పి దుర్మార్గమైనటువంటి తప్పులు ప్రచారం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు పీపీపీ మోడల్కు ప్రైవేటీకరణ కూడా వ్యత్యాసం తెలియనటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వైకాపా నాయకులు తప్పుడు ప్రచారాలు చేయడం మంచి పద్ధతి కాదు. ఏదేమైనా కూడా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరమే లేదు రాజకీయాల్లో. ఆయన అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి. ఆయన రాజకీయాల్లో ఉంటే ఈ రాష్ట్రానికి చెడు తప్ప మంచి అనేది జరగదు. కాబట్టి ప్రజలు కూడా మరి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని రాష్ట్ర రాజకీయాల నుంచి పూర్తిగా పక్కన పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు మనవి చేసుకుంటున్నాం. లేదంటే ఈ రాష్ట్రానికి అన్ని విధాల నష్టం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.